హాయ్ అండి, ఈ మండుతున్న ఎండల్లో కూడా ఈ రోటి పచ్చడి చేసుకుని తినొచ్చండి. ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ పోసి 50 గ్రామ్స్ పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత సొరకాయ ముక్కలండి. ఈ సమ్మర్లో సొరకాయ తినటం చాలా హెల్త్కి చాలా మంచిది. వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది ఇందులో. ఈ వేగిన తర్వాత కట్ చేసుకున్న 3 టమాటాలు వేసుకోవాలి. టమాటాలు మగ్గిన తర్వాత ఇందులో కొంచెం చింతపండు వేసుకోవాలండి. చింతపండు కూడా వేసి మగ్గించాలి. ఇప్పుడు రోల్లో మనం వేయించుకున్న సొరకాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకుని కచ్చాపచ్చికి దంచుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుని దంచుకోవాలండి. మిక్సీ వేసుకుంటే మరీ పేస్ట్ లాగా అవుతుంది. రోలు ఉంటే మాత్రం రోల్లోనే దంచుకుంటే బాగుంటుందండి. చింతపండు వేసుకుని కచ్చాపచ్చికి దంచి ఇప్పుడు జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసుకుని దంచుకోవాలండి. ఇందులో మనం ఉడికించుకున్న టమాటాలు వేసుకుని రుబ్బుకోవాలి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకుంటే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా రుబ్బుకున్న పచ్చళ్ళలో పోపు వేసుకోవటమేనండి. పోపు వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, వేస్తే ఇంకా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది కదా, అయితే మిస్ చేయకుండా లైక్ అండ్ కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా